ఇంతకుముందు ఒకసారి మనం మాట్లాడుకున్నాం కదా, ఉత్తరాఖండ్లో కొన్ని గ్రామాలు ఈ షో ఆఫ్ కల్చర్ పెళ్లిళ్లలో తగ్గించాలని చెప్పేసి పెళ్లిళ్ళకి హాజరయ్యే వారు ఎవరైనా సరే 3 బంగారు నగలకి మించి వేసుకోకూడదు, వేసుకుంటే కనుక 50,000 ఫైన్ చెల్లించాల్సి ఉంటుందని మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు అదే బాటలో పయనిస్తున్నాయి ఉత్తరాఖండ్లోని మరో 25 గ్రామాలు. వాళ్ళు కొత్తగా తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలకి, ఫ్యామిలీస్కి కొన్ని నిబంధనలు విధించారు. అవి బ్రేక్ చేస్తే కనుక ₹1,00,000 ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఆ నిబంధనలు ఏంటి అంటే, పెళ్లిళ్ళలో డీజే ఉండకూడదు ఒకటి. రెండో రూల్ వచ్చేసి పెళ్లిళ్ళలో ఫాస్ట్ ఫుడ్ పెట్టకూడదు, పిజ్జా, బర్గర్ ఇలాంటివి పెట్టకూడదు. అలాగే లగ్జరీ సెరమనీస్, అలాగే హైఫై రిచువల్స్, ఇవన్నీ కొత్త కొత్తగా అడాప్ట్ చేసుకున్నవి ఇవేవి కూడా వాళ్ళు పెళ్లిళ్ళలో పాటించకూడదు. దాంతో పాటుగా రిటర్న్ గిఫ్ట్స్, వచ్చే వాళ్ళందరికీ ఈ మధ్య రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ పెద్ద పెద్ద ప్యాకెట్స్లలో పెట్టి వాటిని అందమైన డబ్బాల్లో పెట్టి దానికోసం వాళ్ళు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మరి కొంతమంది వెండి కాయిన్స్ ఇస్తూ ఉంటారు రిటర్న్ గిఫ్ట్ లాగా. ఇవన్నీ కూడా వాళ్ళు బ్యాన్ చేసేసారు. దాంతో పాటుగా అమ్మాయి బంధువులు, అబ్బాయి బంధువులు రెండు కుటుంబాలు కూడా ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి కదా, అవి కూడా పెద్ద ఎత్తున ఉండకూడదు, మినిమల్గా మాత్రమే ఉండాలి. మన సంప్రదాయ పద్ధతిలో పాతకాలంలో ఏ విధంగా అయితే కట్న కానుకలు ఇవన్నీ కూడా ఉండేవో అవి మాత్రమే పాటించాలి. కొత్త కొత్తవి హైఫై ఇవన్నీ కూడా ఉండకూడదు. అలాగే అప్పు చేసి హైఫైగా లగ్జరీగా పెళ్లి చేసుకోవడము, వాళ్ళు అలా చేశారు మేము ఇలా అంతకంటే మంచిగా చేయాలి, ఇలాంటి పోటీతత్వం అనేది పెళ్లిళ్ళలో ఉండకూడదు. ఇందులో ఏ రూల్ని బ్రేక్ చేసినా కూడా అక్షరాల ₹1,00,000 ఫైన్ ఆ గ్రామ పంచాయతీకి ఆ కుటుంబం కట్టాల్సి ఉంటుంది. దాంతో పాటుగా కొన్ని సందర్భాల్లో ఒక్కోసారి వాళ్ళని గ్రామం నుంచి వెలివేసే అవకాశం కూడా ఉంటుంది. సో వాళ్ళ ఇళ్లలో ఏ ఫంక్షన్ అయినా కూడా గ్రామం నుంచి ఎవరు హాజరు కాకూడదు. ఈ నిబంధన కూడా గ్రామ పంచాయతీలు పెట్టాయి. అలాగే లిక్కర్ కూడా అక్కడ పెళ్లిళ్ళల్లో సరఫరా చేయకూడదు, తాగకూడదు, ఇంక్లూడింగ్ బీర్. ఇవన్నీ ఎందుకంటే మన సంప్రదాయ పద్ధతులను ప్రోత్సహించాలి. అనవసరమైన హంగు ఆర్భాటాలకు పోయి అప్పుల ఊబిలో కూరుకుపోవద్దు, కుటుంబాలు ఫైనాన్షియల్గా దెబ్బతినొద్దు అన్న ఉద్దేశంతో ఈ రూల్స్ అన్ని కూడా పెట్టారు. చాలా మంది రూల్స్ని స్వాగతిస్తున్నారు. అమ్మయ్య ఇప్పుడు ఏం అప్పులు చేయకుండా హ్యాపీగా పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొంతమంది మాత్రం మా సంపాదన మా ఇష్టం, మీరెవరు రూల్స్ పెట్టడానికి అని కొంతమంది వీటిని ఖండిస్తున్నారు. మీరేమంటారు? మన దగ్గర కూడా ఇలాంటి రూల్స్ వస్తే బాగుంటుందా? కామెంట్ చేయండి.